ఇతిహాస ఛానల్ నుంచి మహాభారతం, భాగవతం, మహాశివపురాణం, రామాయణం నుంచి కథలను అందించడం జరుగుతుంది. Please like and subscribe.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవాన్ని గురించి యాజ్ఞవరాహ స్వామీ ఏమన్నారు? వరాహస్వామి, వారాహి ఇద్దరూ కూడా శ్రీమహావిష్ణువు స్వరూపాలు. వీరిని ఆరాధించడం వలన పంటలు బాగా పండుతాయి. భూ సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. కేవలం భగవంతుని ముందర కూర్చొని పెద్ద పెద్ద పూజలు చేయడం వలన మాత్రమే స్వామి అనుగ్రహం దొరుకుతుంది అనుకుంటే పొరపాటే! ఆయన కథలని వినడం, చదవడం, భక్తిగా మనసులో రోజు నమస్కరించుకోవడం కూడా మంచి ఫలితాన్ని అనుగ్రహిస్తాయని గ్రహించాలి. స్కాంద పురాణంలోని ఈ దివ్యమైన యాజ్ఞవరాహ స్వామి రూపాన్ని ఆషాఢ నవరాత్రులు సమీపిస్తున్న ఈ దివ్యమైన కాలంలో స్మరించినా చాలు జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కలియుగంలో కేవలం స్మరణ మాత్రం చేత పరమాత్మ అనుగ్రహిస్తారు. ఆ విధంగా స్వామి రక్షణ అనుగ్రహం పొందిన వారలమవుతాం. పూర్వము దేవయుగంలో ఒకరోజు నారద మహర్షి వివిధ రకాల రత్నాలతో ప్రకాశిస్తున్న సుమేరు పర్వతం మీదకు వెళ్ళారు. ఆ పర్వతం మధ్యలో ఉన్న విశాలమైన ప్రాంతం బ్రహ్మదేవుడి నివాసం. అక్కడికి వెళ్ళిన నారదుడు దానికి ఉత్తర దిశలో ఒక పెద్ద రావి చెట్టుని చూశాడు. అది వెయ్యి యోజనాల పొడవుతో రెండు వేల యోజనాల విస్తీర్ణంతో వ్యాపించి ఉంది. ఆ దివ్య వృక్షం మొదట్లో నవరత్నాలతో నిర్మించిన ఒక అందమైన మండపం ఉంది. పద్మరాగమణులతో చేసిన వేల కొద్ది స్తంభాలు ఆ మండపంలో కొలువుదీరి ఉన్నాయి. దాని ముఖద్వారం పద్మరాగమణులతో అలంకరించబడి ఉంది. ఆ ద్వారం నుంచి లోపలికి ప్రవేశించిన నారదుడు అక్కడ ఒక ముత్యాల మండపాన్ని చూశాడు. ఆ మండపంలో వైడూర్యాలతో చేసిన ఎత్తైన వేదిక ఉంది. దాని మీద గొప్ప కాంతితో మెరిసిపోయే బంగారు సింహాసనం కనిపించింది. ఆ సింహాసనం మీద వెయ్యి రేకులతో, వెయ్యి చంద్రుల కాంతితో వెలుగొందుతూ కేసరాలతో ప్రకాశిస్తున్న ఒక అందమైన తామర పువ్వుని చూశాడు నారదుడు. ఆ తామర పువ్వు మధ్యలో చిద్విలాసంగా యజ్ఞవరహామూర్తి ఆసీనుడై నారదుడికి దర్శనమిచ్చాడు.
బ్రహ్మ, వశిష్ఠుడు, అత్రి, మార్కండేయుడు, భృగువు లాంటి మహర్షులు ఆయన్ని సేవిస్తున్నారు. ఆ విధంగా లోకపాలకులతో, గంధర్వులతో, అప్సరసలతో, మునిపుంగవులతో సేవించబడుతున్న ఆ వరహామూర్తికి నారదుడు ఎంతో భక్తిగా నమస్కరించాడు. మనము కూడా ఈ విధంగా అనుగ్రహమూర్తిగా విరాజిల్లుతున్న అనుగ్రహ స్వరూపమైన యజ్ఞవరాహ స్వామికి నమస్కారం చేసుకుందాం. భావన చేత ఆ స్వామిని దర్శిద్దాం. అదే సమయంలో దేవదుందుంబులు మోగాయి. ఆ ధ్వనితో పాటు రత్నాభరణాలు ధరించినటువంటి భూదేవి తన చెలికత్తెలతో కలిసి అక్కడికి వచ్చింది. ఆమె తన చెలికత్తెలు తీసుకొచ్చిన పూలను తీసుకుని యజ్ఞవరాహమూర్తి పాదాల మీద సమర్పించారు. వరాహమూర్తి సంతోషించి భూదేవిని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. భూదేవిని కుశల ప్రశ్నలు వేసి, ఓ దేవి, నిన్ను మోస్తూ ఉండమని నీ క్రింద పాతాళలోకంలో ఆదిశేషుణ్ణి నిలిపాను. అలాగే మీకు సహాయంగా ఎన్నో పర్వతాలని నీ మింద నెలకొల్పాను. ఎందుకు ఇక్కడికి వచ్చావు? నీకేమైనా కష్టం కలిగిందా? చెప్పు అని ప్రశ్నించాడు. అందుకు భూదేవి, ఓ నాదా, పాతాళంలో ఉన్న నన్ను పైకి తెచ్చి ఆదిశేషుడి పడగల మీద ఉంచావు. నాకు తోడుగా నన్ను భరించే శక్తి కలిగిన నీ అంశతో ఉండే పర్వతాలను ఏర్పాటు చేశావు. చాలా సంతోషం. అయితే నాకు ఆధారంగా ఉన్న పర్వతాలలో నువ్వు ఎక్కడ నిలిచి ఉన్నావో ఆ చోటును గురించి వివరించవలసిందిగా వేడుకుంటున్నానని స్వామికి నమస్కరించింది. అప్పుడు ఆ వరాహమూర్తి, ఓ దేవి, దక్షిణ దిశలో ఉన్న పర్వతాలలో అరుణాద్రి, గజపర్వతం, రుద్రాద్రి, ఘటికాచలమనే పర్వతాలు చాలా గొప్పవి. ఈ పర్వతాలన్నీ పాలసముద్రానికి దగ్గరలో ఉన్నాయి. గజపర్వతానికి ఉత్తర దశలో ఐదు యోజనాల దూరంలో స్వర్ణముఖి అనే నది ఉంది. ఆ నదికి ఉత్తరంగా కమల అనే పేరుతో ఒక సరోవరం ఉంది. ఆ సరోవర తీరంలో పూర్వము శుకమహర్షికి వరప్రదానం చేసిన శ్రీహరి కొలువై ఉన్నాడు. ఆయన నిత్యం మునిగణాల చేత ఆరాధించబడుతూ ఉంటాడు. కమల సరోవరానికి ఉత్తరంగా ఉన్న అరణ్యంలో రెండున్నర యోజనాల దూరంలో హరిచందన వృక్షాలు దట్టంగా ఉన్న ప్రదేశంలో వాసుదేవుడి నివాసమైన వెంకటాచలం నెలకొంది. ఏడు యోజనాల విస్తీర్ణంలో ఉన్న ఆ పర్వతం బంగారంతో నిండి రత్నాల సానువులతో చాలా ఉన్నతంగా కనిపిస్తుంది.
ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మునీశ్వరులు, సిద్ధులు, మరుత్తులు, దానవులు, గంధర్వులు, కిన్నెరులు, రాక్షసులు, రంభాది అప్సరసలు అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. ఓ దేవి, వీళ్ళంతా తపస్సు చేసే ఆ వెంకటాచలం మీద ఎన్నో దివ్యమైన సరోవరాలు, తీర్థాలు ఉన్నాయి. శ్వేతవరహామూర్తిగా నేను వెంకటేశ్వరుడు అక్కడ కొలువయ్యాం. దేవి, నాకు ఆ వెంకటేశ్వరునికి తేడా లేదని నీకు ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు కదా అంటూ వెంకటాచలం గురించి మొట్టమొదటిసారిగా ఆ యజ్ఞవరహామూర్తి భూదేవికి చెప్పారని స్కాంద పురాణం వివరిస్తుంది. కాబట్టి కలియుగంలో భక్తులని అనుగ్రహించేందుకే మేము ఈ విధంగా అవతరించామని భూదేవికి స్కాంద పురాణంలో యజ్ఞవరాహస్వామి వివరించినట్టుగా ఉంది. ఋతుపవనాలు అనుగ్రహించి పుడమి పులకరించి రైతన్నులు విత్తులు నాటే ఈ సమయంలో ఆ స్వామిని స్మరించుకోవడం దివ్యమైన అనుభూతిని, అనుగ్రహాన్ని ఇస్తుందనడంలో సందేహం లేదు.